Bhadradri Kothagudem జిల్లా దమ్మపేట మండలంలో క్షుద్రపూజలు కలకలం రేపుతున్నాయి. కొమ్ముగూడెం గ్రామంలో మూఢనమ్మకాల పేరుతో అమాయకపు ప్రజలను నమ్మబలికిస్తూ క్షుద్ర పూజలతో సంపాదననే లక్ష్యంగా గాల్లో నిమ్మకాయలు లేపుతాం, భూమిలో ఉన్న గుప్త నిధులు బయటకు తీస్తామంటూ లక్షల రూపాయలు వసూలు చేస్తూ చలామణి అవుతున్న అగాంతుకుడి బాగోతం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. కొమ్మిగూడెం పంచాయతీలో మాజీ సర్పంచ్ అభ్యర్థి గ్రామంలో అర్ధరాత్రి గ్రామ సరిహద్దు ప్రాంతాల్లో విచిత్ర ప్రయోగాలు చేస్తుండడం పట్ల ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. ప్రస్తుత ఫైవ్ జీ టెక్నాలజీ కాలంలో మూఢనమ్మకాల పట్ల పోలీసు అధికారులు ప్రజలకు అవగాహన కల్పించి విచిత్ర ప్రయోగాలకు పాల్పడుతూ క్షుద్రపూజల పేరుతో ధన వసూలుకు పాల్పడుతున్న అగాంతకుడిపై చర్యలు తీసుకోవాలని మండల ప్రజలు కోరుతున్నారు.
ఈబ్దోప్రా ఈబ్దోప్రా.
చేసి కాల్చేసి ఆ శక్తికి ఇది ప్రతి రతి తెలుసా? కుంభం అంటే తెలుసా నీకు? తెలుసా తెలీదా? చుట్టూరు తెరలు కట్టి భోజనం వండి భోజనం ఆరపోసి ఈ మాంసం తెచ్చి దాని మీద పోసేసి రక్తం దాని మీద పోయాలి. అంటే గబ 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 తినేది అంతే. అప్పుడు దాన్ని అట్లా బంధించేసి భూస్థాపన చేసి అష్ట దిగ్బంధన చేయాలి.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబ్లు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.